Tirupati కేంద్రంగా మత విద్వేషాలను పెంచడానికి కొన్ని విద్రోహ శక్తులు గత కొంతకాలంగా కుట్ర పన్నుతున్నాయని, దీని పట్ల ప్రభుత్వ యంత్రాంగం కఠినంగా వ్యవహరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి విజ్ఞప్తి చేశారు. ప్రశాంతంగా ఉన్న Tirupati నగరంలో మత విద్వేషాలను పెంచడానికి కొంతమంది పథకం ప్రకారం పనిచేస్తున్నారని, ఈ కుట్రలను సాగించకుండా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు ఛేదించాల్సిన అవసరం ఉందని, Tirupati ప్రశాంతతను కాపాడాలని, సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకోవాలని, ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని కందారపు మురళి విజ్ఞప్తి చేశారు.
రేపు క్రిస్మస్ జరగబోతోంది అని అంటేనే ఈరోజు కొత్త గొడవ ప్రారంభమైంది. అన్నమయ్య విగ్రహం మీద క్రిస్మస్ టోపీని పెట్టి కొంతమంది అదే పనిగా ఈ విద్వేషాలను పెంచడానికి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని Tirupati లో చేశారు. దీని పట్ల పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. వాస్తవంగా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో జరిగిందనేది స్పష్టంగా అనిపిస్తూ ఉంది. ప్రశాంతంగా ఉన్నటువంటి Tirupati లో ఈ విద్వేషాలని పెంచడం కోసం కొన్ని శక్తులు అదే పనిగా ప్రయత్నం చేస్తున్నాయి. దీని వెనక ఎవరున్నారు, వీటిని ఛేదించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసు యంత్రాంగం మీద ఉంది. తిరుమల కొండ మీద ఇదే రకంగా ప్రవర్తన ఇటీవల కాలంలో కొందరు చేస్తున్నారు. Tirupati నగరంలో ఇదొక విషవలయంలాగా అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. Tirupati ని కేంద్రంగా చేసుకొని దేశమంతటా అలజడి సృష్టించాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతంలో అయోధ్యలో ఇది చూసాం. అయోధ్య కారణంగా ఎంత విద్వేషాగ్ని రగిలిందో మనం అంతా కూడా ప్రత్యక్షంగా చూసాం.